వార్తలు చదువుతున్నది మారుతి ఫణికుమార్. ముఖ్యాంశాలు. ఢిల్లీ శాసనసభ ఎన్నికలు, ఉత్తరప్రదేశ్లోని మిల్కీపూర్, తమిళనాడులోని ఈరోడ్ ఈ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికలు నిన్న ప్రశాంతంగా ముగిశాయి. ఈశాన్య రాష్ట్రాలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో అభివృద్ధి మార్గంలో పయనిస్తున్నాయని హోంమంత్రి అమిత్ షా ఉద్ఘాటించారు. ఫ్రెంచ్ ప్రభుత్వం పార్లమెంట్లో నిన్న ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంలో నెగ్గింది. ఈరోజు నాగ్పూర్లోని విదర్భ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో జరిగే మూడు మ్యాచ్ల వన్డే సిరీస్లో భాగంగా ప్రారంభ మ్యాచ్లో భారత్ క్రికెట్ జట్టు ఇంగ్లాండ్ జట్టుతో తలపడనుంది. వార్తలు వివరంగా. డెబ్బై మంది సభ్యులు గల ఢిల్లీ శాసనసభకు పోలింగ్ నిన్న ప్రశాంతంగా ముగిసింది. దాదాపు అరవై పాయింట్ నాలుగు రెండు శాతం ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈశాన్య ఢిల్లీ జిల్లాలో అత్యధికంగా అరవై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం పోలింగ్ నమోదు కాగా, ఆగ్నేయ ఢిల్లీ జిల్లాలో అతి తక్కువగా యాభై ఆరు పాయింట్ ఒకటి ఆరు ఓటు శాతం నమోదైంది. ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన అరవింద్ కేజ్రీవాల్, అతీషి, మనీష్ సిసోడియా, బీజేపీకి చెందిన రమేష్ బిధూరి, కాంగ్రెస్ పార్టీకి చెందిన దేవేంద్ర యాదవ్, సందీప్ దీక్షిత్ లాంటి ప్రముఖ నాయకుల భవితవ్యం నిన్న ఈవీఎంలో నిక్షిప్తమైంది. మొత్తం ఆరు వందల తొంభై తొమ్మిది అభ్యర్థులు రంగంలో దిగారు. కాగా దేశ రాజధానిలో స్వేచ్ఛాయుత న్యాయమైన ఎన్నికలు నిర్వహించడానికి ఎన్నికల సంఘం విస్తృతమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్తో పాటు ఎన్నికల కమిషనర్లు గణేష్ కుమార్, డాక్టర్ సుఖ్బీర్ సింగ్ సంధు స్వేచ్ఛాయుతమైన ప్రశాంతమైన ఎన్నికలను సమర్థంగా నిర్వహించడానికి సమగ్ర పర్యవేక్షణ కొనసాగించారు. జనవరి ఏడవ తేదీన ఢిల్లీ శాసనసభ ఎన్నికల ప్రకటన వెలువడగా ఓట్ల లెక్కింపు ఈ శనివారం ఎనిమిదవ తేదీన జరుగుతుంది. ఇది ఇలా ఉండగా నిన్న తమిళనాడులోని ఈరోడ్ ఈస్ట్ శాసనసభ స్థానానికి, ఉత్తరప్రదేశ్లోని మిల్కీపూర్ శాసనసభ స్థానానికి ఉప ఎన్నికల ఓటింగ్ జరగగా ఈరోడ్ ఈస్ట్లో అరవై ఏడు పాయింట్ తొమ్మిది ఏడు ఓటర్ శాతం, మిల్కీపూర్లో అరవై ఐదు పాయింట్ మూడు ఐదు ఓటర్ శాతం నమోదయ్యాయి. ఈశాన్య రాష్ట్రాలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో అభివృద్ధి మార్గంలో పయనిస్తున్నాయని హోంమంత్రి అమిత్ షా ఉద్ఘాటించారు. నిన్న త్రిపుర ప్రభుత్వంలో ఉద్యోగం సా సాధించిన రెండు వేల ఎనిమిది వందల మంది పైగా అభ్యర్థులకు నియామక పత్రాలు అందించే పంపిణీ కార్యక్రమంలో ఆయన దృశ్య మాధ్యమం ద్వారా ప్రసంగించారు. త్రిపుర ప్రభుత్వం ఎటువంటి వివక్ష, సిఫార్సు లేదా అవినీతికి తావు లేకుండా పూర్తి పారదర్శకతతో ఉద్యోగాలు కల్పిస్తోందని ఆయన ప్రముఖంగా ప్రస్తావించారు. గత పది సంవత్సరాల్లో నరేంద్ర మోదీ ప్రభుత్వం త్రిపురలో మూడు ఒప్పందాలు చేసుకుందని హోంమంత్రి ఈ సందర్భంగా గుర్తు చేశారు. త్రిపురలో సాయుధ మూకల నిర్మూలన, లొంగుబాట్లు జరిగి వారు జ జనజీవన స్రవంతిలో కలిసిపోయారని ఆయన అన్నారు. శాశ్వత నివాసం కల్పించడం, విద్య, ఆరోగ్య సంరక్షణ, ఉద్యోగ అవకాశాలు అందించడం ద్వారా బ్రూ రియాంగ్ ప్రజల జీవితాల్లో మోదీ ప్రభుత్వం సానుకూల మార్పును తెచ్చిపెట్టిందని అమిత్ షా అన్నారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల గాజా స్ట్రిప్ను స్వాధీనం చేసుకోబోతున్నట్టు చేసిన ప్రతిపాదనను పాలస్తీనా నాయకులతో పాటు ఈజిప్ట్, జోర్డాన్, సౌదీ అరేబియా పాలక నేతలు పాలస్తీనా హక్కుల అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనగా పేర్కొన్నారు. చట్టబద్ధమైన పాలస్తీనా హక్కుల విషయంలో రాజీ ఉండదని, ఈ ప్రతిపాదన అంతర్జాతీయ చట్టం తీవ్రమైన ఉల్లంఘనకు కింద వస్తుందని పాలస్తీనా అధ్యక్షుడు మహమూద్ అబ్బాస్ నొక్కి చెప్పారు. గాజాలో కాల్పుల విరమణ ప్రారంభమైనప్పటి నుంచి ఇజ్రాయెల్ జైలులో పాలస్తీనా ఖైదీలకు బదులుగా హమాస్ కొంతమంది ఇజ్రాయెల్ బందీలను విడుదల జరుగుతుండగా రెండు వారాల తర్వాత ఈ సమయంలో ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఫ్రెంచ్ ప్రభుత్వం పార్లమెంట్లో నిన్న ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంలో నెగ్గింది. దీంతో ఆ దేశం రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ ప్రవేశపెట్టడానికి మార్గం సుగమమైంది. అంతకుముందు ఆ దేశ ప్రధానమంత్రి ఫ్రాంకోయిస్ బేరో రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ప్రత్యేక అధికారాలను ఉపయోగించి సభ్యుల ఓట్లు లేకుండానే బడ్జెట్ను ఆమోదింపజేసుకుందామని చేసిన ప్రయత్నంపై ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం పెట్టడానికి కారణమైంది. కేవలం నూట ఇరవై ఎనిమిది సభ్యులు మాత్రమే తీర్మానంకి అనుకూలంగా ఓటు చేయగా ఇంకా రెండు వందల ఎనభై తొమ్మిది సభ్యుల ఓట్లు కావాల్సి ఉంది. ఈ తీర్మానం నెగ్గడానికి మొత్తం నేషనల్ అసెంబ్లీ సీట్లలో సగానికి పైగా సభ్యుల మద్దతు అవసరం. అంతకుముందు socialist far right National Rally పార్టీకి చెందిన సభ్యులు ఈ తీర్మానానికి మద్దతు ఇవ్వడం లేదని ప్రకటించారు. ఫ్రాన్స్ రాజ్యాంగం ప్రకారం ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోవడంతో బడ్జెట్ చట్టరూపం దాల్చినట్టుగా పరిగణిస్తారు. నిన్న అమెరికా నుండి భారతీయ వలసదారులను గొలుసులతో కాళ్లను చేతులను బంధించి బహిష్కరించారని ప్రచారం అవుతున్న వార్తలు అసత్యమైనవిగా Press Information Bureau fact check unit పేర్కొంది. ఒక సామాజిక మాధ్యమ పోస్టులో ఇదే వాదంతో అనేక ఖాతాల ద్వారా గ్వాటిమాలాకు బహిష్కరణ నిమిత్తం పంపిన వారి చిత్రాలను పంచుకుంటూ ఒక నకిలీ ఇమేజ్ సామాజిక మాధ్యమాల్లో ప్రచారం అవుతోందని తెలిపింది. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. క్రికెట్. ఈరోజు నాగపూర్లో జరిగే విదర్భ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ ప్రారంభ మ్యాచ్లో భాగంగా భారత క్రికెట్ జట్టు ఇంగ్లీష్ జట్టుతోటి తలపడనుంది. ఈ మధ్యాహ్నం ఈ మ్యాచ్ ఒంటి గంట ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. కాగా ఇంగ్లాండ్ జట్టుపై ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ అంతర్జాతీయ సిరీస్లో భారత్ ఇటీవల నాలుగు ఒకటి తేడాతో విజయం సాధించింది. ఈరోజు జరగబోయే మొదటి వన్డేతో స్టార్ బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ తిరిగి జట్టు కోసం ఆడుతుండగా వరుణ్ చక్రవర్తిని కూడా ఈ సిరీస్ కోసం ఎంపిక చేశారు. రోహిత్ శర్మ జట్టుకు నాయకం నాయకత్వం వహిస్తున్నారు. భారత్ జట్టు వచ్చే ఆదివారం కటక్లో ఇంగ్లాండ్ జట్టుతో రెండవ మ్యాచ్ ఆడనుండగా మూడవది చివరిది అయిన వన్డే ఈ నెల పన్నెండవ తేదీన అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో జరుగుతుంది. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో నెలకొల్పిన డిజిటల్ లాస్ట్ అండ్ ఫౌండ్ కేంద్రాలు ఈ ఉత్సవంలో తప్పిపోయిన వేలాది మంది భక్తులను, ముఖ్యంగా మహిళలు, పిల్లలను వారి కుటుంబాలతో తిరిగి కలుపుతున్నాయి. తప్పిపోయిన భక్తులను తమ ప్రియమైన వారితో తిరిగి కలవటానికి పది కేంద్రాలు మేళా ప్రాంతంలో ఏర్పాటయ్యాయి. కాగా పదమూడు వేలకు పైగా ఈ ఉత్సవంలో తప్పిపోయిన వ్యక్తులు వారి కుటుంబాలతో తిరిగి కలుసుకోగా అందులో అరవై నాలుగు శాతం మంది మహిళలు ఉన్నారు.
దక్షిణ కొరియా విదేశీ వాణిజ్య మంత్రిత్వ శాఖలు బయటి నెట్వర్క్లు అనుసంధానమైన తమ మంత్రిత్వ శాఖ కంప్యూటర్లలో Chinese artificial intelligence tool DeepSeek వాడకాన్ని నిలుపుదల చేశాయి. ప్రభుత్వ అధికారులు ఏఐ సేవలను ఉపయోగిస్తున్నప్పుడు ముఖ్యమైన ప్రభుత్వ సమాచారంపై రాజీ పడవచ్చనే ఆందోళనను ముందుగానే నివారించడానికి ప్రభుత్వం చేసిన ప్రయత్నాల్లో భాగంగా ఈ చర్య తీసుకున్నట్లుగా భావిస్తున్నారు. డీప్ సీక్, చాట్ జీపీటీ వంటి ఏఐ సేవలను వినియోగించినప్పుడు జాగ్రత్త వహించాలని కోరుతూ అంతర్గత భద్రతా మంత్రిత్వ శాఖ కూడా ప్రభుత్వ సంస్థలకు ఈ సందర్భంగా ఒక లేఖ పంపింది. వ్యక్తిగత వివరాలను బహిర్గతం చేయకుండా, ఈ కృత్రిమ మేధ సేవలు అందించిన ఫలితాలను గుడ్డిగా విశ్వసించకుండా సంయమనంతో ఉండాల్సిన అవసరాన్ని ఈ లేఖ నొక్కి చెప్పింది. గ్రీస్ విదేశాంగ మంత్రి జార్జ్ గెరాపెట్రిటిస్ భారత్లో నాలుగు రోజుల పర్యటన నిమిత్తం నిన్న ఢిల్లీకి చేరుకున్నారు. ఈ పర్యటనలో ఆయన విదేశీ వ్యవహారాల మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్తో సమావేశమవుతారు. ఆయన పర్యటన భారత్ గ్రీస్ దేశాల సంబంధాలను, ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత విస్తరించడానికి బలోపేతం చేస్తుంది. ఇదిలా ఉండగా విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ నిన్న సాయంత్రం న్యూఢిల్లీలో Shanghai Cooperation Organisation S C O secretary general Nurlan Yermek బేయేవ్తో సమావేశమయ్యారు. నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టినందుకు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. వారిరువురు మరింత భద్రమ భద్రమైన ఎస్సీఓ నిర్మాణానికి భారత్ చేస్తున్న కృషి గురించి చర్చించినట్లు జయశంకర్ సామాజిక మాధ్యమ పోస్టులో పేర్కొన్నారు. International Theatre Festival of India రజతోత్సవాన్ని పురస్కరించుకుని కొలంబో మొట్టమొదటిసారిగా భరత్ రంగ్ మహోత్సవంకు ఆతిథ్యం ఇవ్వనుంది. National School of Drama N S D నిర్వహించిన ఈ ఉత్సవం గురువారం నుండి ఆదివారం వరకు కొలంబోలోని టవర్ హాల్ థియేటర్ పానీ భారత థియేటర్లో జరుగుతుంది. విజువల్ అండ్ పెర్ఫార్మింగ్ ఆర్ట్స్ విశ్వవిద్యాలయం సహకారంతో స్వామి వివేకానంద కల్చరల్ సెంటర్ ఈ కార్యక్రమానికి సహ ఆతిథ్యం ఇస్తోంది. భారంగంగా కూడా పిలిచే భారత రంగ మహోత్సవ్ భారతదేశంలోని పదమూడు నగరాలతో పాటు శ్రీలంక, నేపాల్లో ఈ ఏడాది జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి పదహారు వరకు జరుగుతుంది. ఈ సందర్భంగా వన్ ఎక్స్ప్రెషన్ సుప్రీం క్రియేషన్ అనే నేపథ్యంతో రష్యా, ఇటలీ, స్పెయిన్తో సహా తొమ్మిది దేశాలకు చెందిన రెండు వందలకి పైగా ప్రదర్శనలు జరుగుతాయి. బాబూజీల కొలంబోలో జరిగే ఈ కార్యక్రమంలో హిందీ భాషలో తాజ్మహల్ కా టెండర్, బాబూజీలతో పాటు సింహళ భాషలో రోమియో జూలియట్, సింధు కిరిలి టూ నాటకాలు ఉన్నాయి. కొలంబోలో జరిగే ఈ ఫెస్టివల్ సందర్భంగా న్యూఢిల్లీకి చెందిన ఇరవై రెండు మంది సభ్యుల ఎన్ఎస్డి బృందం ప్రదర్శన ఇవ్వనుంది. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ఢిల్లీ శాసనసభ ఎన్నికలు, ఉత్తరప్రదేశ్లోని మిల్కీపూర్, తమిళనాడులోని ఈరోడ్ ఈస్ట్ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికలు నిన్న ప్రశాంతంగా ముగిశాయి. ఈశాన్య రాష్ట్రాలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో అభివృద్ధి మార్గంలో పయనిస్తున్నాయని హోంమంత్రి అమిత్ షా ఉద్ఘాటించారు. ఫ్రెంచ్ ప్రభుత్వం పార్లమెంట్లో నిన్న ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంలో నెగ్గింది. ఈరోజు నాగ్పూర్లోని విదర్భ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో జరిగే మూడు మ్యాచ్ల వన్డే సిరీస్లో భాగంగా ప్రారంభ మ్యాచ్లో భారత క్రికెట్ జట్టు ఇంగ్లాండ్ జట్టుతో తలపడనుంది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.